ఇది మనం చూస్తున్నది మినీ కూలర్కి సంబంధించినట్టు అంటే వైన్డింగ్ కాయల్. ఈ వైన్డింగ్ కాయల్ బాడీ ఎర్త్ వస్తుంది. అలాగే స్టార్టర్ కాయలు మనకి పనిచేయడం లేదు. సరే అని చెప్పి దీన్ని ఓపెన్ చేసి చూస్తే బాడీ షార్టేజ్ వచ్చింది. రెండోది ఏంటంటే ఈ రెండు వైర్లు ఏదైతే ఉందో ఒక దగ్గర లింక్ ఎక్కడో కట్ అయిపోయింది స్టార్టింగ్ కాయలు మనం స్టార్టర్కే ఇచ్చేటటువంటి కనెక్షన్లో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి ఇది వచ్చేసరికి కామన్ వైరు. కామన్ వైర్ అంటే న్యూట్రల్ వైర్ మనకి ఇది. ఇవి మిగిలిన రెడ్, వైట్ అలాగే బ్లాక్ ఇవి మనకి స్టెప్స్కి సంబంధించినవి. రెడ్, వైట్, బ్లాక్ స్టెప్స్కి సంబంధించినవి. ఇది కామన్ వైరు, బ్లూ వైరు, ఇది న్యూట్రల్ వైరు. ఇవి ఫేస్ వైర్ల కిందకి వస్తాయి. అలాగే ఇక్కడ మనకి కెపాసిటర్కి సంబంధించి ఈ ఎక్కడ మనకి కట్ అయింది అనేది ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి కొంచెం ఇక్కడ చూడండి వైట్ కలర్లో ఇక్కడ కాస్త మనకి బర్నింగ్ అయినట్టుగా కనబడుతుంది. దానివల్ల ఏంటంటే ఈ వైర్ అనేది చాలా సన్నగా ఉండటం వలన మనకి తెగిపోవడం జరుగుతుంది. ఎక్కడ కట్ అయింది అనేది ఇందులో ఐడెంటిఫై అవ్వలేదు. రెండోది ఏంటంటే మనకి లోపల ఈ లోపల ఏదైతే చుట్లు ఉన్నాయో ఈ లోపల ఉన్నటువంటిది మనకి స్టార్టింగ్ కాయలు అంటే నాలుగు చుట్లతో వచ్చే వస్తుందండి. అలాగే బయట అవుటర్ ఏదైతే ఈ అవుటర్ ఉందో ఈ అవుటర్ మనకి రన్నింగ్ కాయలు, ఇది నాలుగు చుట్లతో వస్తుంది. ఈ విధంగా దీన్ని అల్లడం జరుగుతుందండి. అసలు దీని ప్రాబ్లంను చూస్తే ఇది మనం ఒకటి అల్లించుకోవడం కానీ లేదంటే కొత్త మోటార్ వేసుకోవడం కానీ చేయాల్సిందే. ఎందుకంటే ఇది సరవటం అనేది జరగలేదు కాబట్టి కొత్త మోటరే మనకి తక్కువగా వస్తుంది. అలాగే మనం దీన్ని కనుక కట్టించినట్లయితే ఇది అల్యూమినియం వైర్తో చే కట్టినటువంటి వైండింగ్ అండి. కాకపో కాబట్టి మనం కట్టిస్తే ఎక్కువ ఖర్చు వస్తుంది. కాబట్టి కొత్తదే తీసేసుకోవడం బెటర్ అని నా ఆలోచన. ఈ విధంగా ఈ యొక్క ఇది మినీ కూలర్ సంబంధించినటువంటి మోటరు.